అనంతపురం జిల్లా రాయదుర్గంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. శ్రీ వెంకటరమణ స్వామి ఆలయం నుంచి భూదేవి, శ్రీదేవి సమేత శ్రీవారి పల్లకని బ్రహ్మరథం వరకు కోలాటాలు, మంగళ వాయిద్యాల మధ్య ఊరేగింపు కన్నుల పండువగా సాగింది. శ్రీవారిని రథంలో ప్రతిష్ఠించి వేద పండితులు పూజలు చేశారు. స్వామివారి ముడుగుతేడును భక్తజనం వినాయక కూడలి వరకు లాగారు. రాయదుర్గం పురవీధులు భక్తులతో కిటకిటలాడాయి. శ్రీహరి, గోవింద, వెంకటేశ్వర స్వామి నామస్మరణలతో ప్రాంతమంతా మార్మోగింది. భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి వేలాదిగా తరలివచ్చి వేడుకల్లో పాల్గొన్నారు.
చిందాడలు ఆనందది మనకి బారయ్య బా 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 బా.